ముఖ్య కా ఈ ఈ సభకు ముఖ్య కారకు, ఈరోజు మనం ఇక్కడ అందరి సమావేశం కావడానికి ముఖ్య కారకులైన రిటై రిటైర్మెంట్ పదవీ విరమణ కాబోతున్న, అయితే అందరు చెప్పినట్టు ఇక్కడ ఒక చిన్న సబ్మిషన్ ఏమంటే, సార్ is రి పదవీ విరమణ రిటైర్ అవుతుండు కానీ not retiring but not tired, is retired but not tired. Second innings అంటున్నారు కొంతమంది, ఫోర్త్ ఇన్నింగ్స్ అంటున్నారు. ఏ ఇన్నింగ్స్ అయినా సరే సారు దూసుకెళ్తారు. ఏ విషయం చెప్పినా మళ్ళీ పునరావృతం చేసినట్లయింది అనుకుంటున్నా. సార్తో ఒక మూడు మూడేళ్ళు కలిసి పనిచేసే అవకాశము, సాన్నిహిత్యం పనిచేయడం జరిగింది. జరిగినప్పుడు ఇప్పుడు అందరు చెప్పిన అన్ని అక్షరాల ప్రతి ప్రతి అక్షర సత్యంగానే చెప్పారు. అన్ని అకౌంట్స్ వాళ్ళు లెటర్లు చూస్తారన్నారు, అక్షరాలే కూడా చూస్తారేమో మీరు, పదాలే సెంటెన్స్లే కాదు. అలాగే ఎస్టిమేట్స్లో కూడా ఏడీ కమర్షియల్ మిస్ అవుతాడు కానీ సార్ అయితే మిస్ కాడు, అలా ఉంది. నేను కూడా అక్కడ సార్ దగ్గర ఉన్నప్పుడు ఎంఆర్టీడీ గారు చేసినప్పుడు చూసేవాళ్ళను, ఎదగాల్సి వస్తుందేమో అని అనుకున్నాను. సో we are we are అంటే మన మంచి లక్షణాలు ఏవై ఉన్నా కూడా జనరల్గా నేను ఎంఆర్టీలో ఉన్నప్పుడు మా మా నాది నేనే చూసుకోకపోయేది, కానీ సార్ దగ్గర పోతే ఆహా ఇట్లా కూడా పట్టవచ్చు అన్నట్టు అనుకున్నట్టు ఈ క్షుణ్ణంగా, అంటే అంత టెన్షన్లో ఉంటాం అసలు. యాక్చువల్ ఎస్సీ పోస్ట్ చాలా టెన్షన్లో ఉన్నాం ఇవాళ. ఆ టెన్షన్ ఇంకా ఇంకా పెరుగుతూనే వస్తుంది అది. అయితే అయినప్పటికి కూడా ఇట్లాంటి వ్యవస్థలో కూడా ఇంత క్షుణ్ణంగా చూసే అవకాశం అంత, అంటే ఇప్పుడు ఇంట్లో కూడా ఎవరు ఫోన్ చేసినా విసుక్కోరు అన్నట్టు ఆఫీస్లో కూడా ఏ ఒక ఒక నిమిషం లేట్ అవుతుందేమో కానీ మొత్తం చూసి అంత సాటిస్ఫై అయినాకనే సంతకం పెట్టేవారు ఆయన. సో మనం కూడా ఎదుగుతూ ఉంటే ఇట్లాంటివన్నీ అక్వైర్ చేసుకుంటేనే, అంటే ఆదర్శంగా మీరు మీరు ఆదర్శంగా ఉన్నారు సార్ మాకు. We learn from you lot and me experience మాకు కూడా చాలా ఉపయోగపడుతుంది. యాదాద్రిలో అందరూ కూడా ఆ ఆ టైంలో నిజంగా కూడా కే మేము కూడా ఉన్నప్పుడు కేసీఆర్ సీఎం ఉన్న అప్పుడు సీఎం వచ్చేవాళ్ళు, మినిస్టర్లు వచ్చేవారు, డైరెక్టర్లు వచ్చేవాళ్ళు. మళ్ళీ దర్శనానికి మామూలుగా అందరూ వీఐపీలు ఎలాగ వస్తున్నా కూడా అందరినీ కూడా ఎక్కడ మాట రాకుండా మొత్తం మీద టెంపుల్ అంటే భగవంతునికి కూడా మనం మన అవసరాన్ని మనం చేయగలిగాము అని అంటే అది యోగమే అనుకుంటున్నాను నేనైతే. మనం చాలా సందర్భాల్లో తిరుపతికి పోవాలంటాం అనుకుంటాం, తిరుపతి పోము, అదే దేవుడు పిలుస్తలేడురా అంటాం, టైం వస్తలేదని అనుకుంటాం, లేదు పక్కన యాదగిరిగుట్టకు కూడా పోము ఒకసారి ఆఫీస్లో పని చేసి. అంటే మీరు మీరు అన్ని యోగం యోగ్యత యోగం ఉన్నాయి కాబట్టే మీరు కానీ అక్కడ పనిచేసిన మిగతా సహోద్యోగులు కానీ కింది స్థాయి ఉద్యోగులు కూడా అందరికీ యో యోగ్యం ఉన్నది కాబట్టి అందరు చేయగలిగినారు. అందులో సింహభాగం మీ లీడర్షిప్లో చేసినాం కాబట్టి మీరే ఎక్కువ యోగ్యతగా అందరినీ నడిపించారు. మీకు దైవ చింతన ఎక్కువ ఉందని చెప్తున్నారు కాబట్టి అవకాశం మీరు ఎక్కడున్నా కూడా మెదక్ నుంచి అయినా సరే ఆ టైంకి అక్కడికి రావడం అనేది అది దైవ సంకల్పం కావచ్చని అనుకుంటూ ఆ దైవ దేవుడి ఆశీస్సులు కూడా మీకు ఉండాలని ఉంటాయని కూడా ఆశిస్తున్నాను. ఇంకా చెప్తే చాలామంది సార్ మేడం గురించి చెప్పారు. సార్ నిజంగా కూడా చాలా కేరింగ్ ఉన్నట్టుంది మేడం. నేను కూడా చూశాను మూడు సార్లు. ఆ ప్లేట్ అందరి మన బాక్సులు తెచ్చుకుంటే అంటే ఒకటి దాంట్లో రెండు ఉంటాయి కానీ మేడం నాలుగైదు ఉంటాయి ఇక్కడ. ప్లే ప్లేట్ లాగా ఉండదు. ఫస్ట్ టైం చూసాను నేను ప్లేట్, ఇట్లాంటి ప్లేట్ దొరుకుతుంది అనుకున్నాను. ఆ ట్రే ట్రే లాగానే ఉండి దాని మీద షెల్ఫ్ మనం హోటల్లో పోతే ఇట్లా నాలుగు ఉంటే మళ్ళీ దానికి కవర్ ఉంది. మీరు అంటే సా మేడం కూడా అంత కేరింగ్గా పెట్టేది అనుకుంటాను. సార్ కూడా ఆ ఇంట్లో బాక్స్ ఖచ్చితంగా తినేవాడు కూడా. మేడం ఈ సందర్భంగా మీకు కూడా చెప్పాలి, ఆయన అది తినే ఖచ్చితంగా మీరు పెట్టింది మొత్తం తీసుకునేవాళ్ళు, భోజనం చేసేవాళ్ళు. అంటే ఇద్దరు అన్యోన్యంగా ఉన్నట్టున్నారు, ఒకటి మాట ఒకటి మీకు పిలుస్తూ. అందుకే అన్నారు అది ఎన్నిసార్లు చెప్పినా శ్రీనివాస్ చెప్పినట్టు విసుకోకుండా మాట్లాడతారు. విసుగైతే లేదు. విసుగు ఆఫీస్ అంటే ఫ్యామిలీ అనే కాకుండా ఆఫీస్లో కూడా కూర్చో రాగానే స్మైలింగ్గా కూర్చో ఉంటారు. అందరితోని చాలా మాట్లా ఈజీగా, అంటే సమస్యలను మనం కూర్చో అంటే సమస్యలు తమంత సాల్వ్ కావు కదా. అంటే విషయం మీద జ్ఞానం ఉండాలి, లోతైన అవగాహన ఉంటేనే we can conclude, అంటే ఒక సమస్యకు పరిష్కారం చూపించగలుగుతాము. అలా సార్ దగ్గర నేనైతే చాలా చూశాను, నాకు కూడా చాలా ఉపయోగపడింది, మేము కూడా నేర్చుకున్నాము. ఇంకా అందరికీ మంచి మంచి చేసే వాళ్ళకి అంతా మంచి అవుతుంది అన్నట్టు ఇక సార్ ఫ్యామిలీ గురించి అందరు చెప్పారు. Both the children are put up in states and well well placed కాబట్టి ఇంకా మీకు శేష జీవితం, శేష జీవితం అనడానికి కూడా లేదు, it's not tired. మీరు సెకండ్ ఫోర్త్ ఇన్నింగ్స్ ఇంకా బాగా ఆడాలని కోరుకుంటూ మీకు భగవంతుడు ఐశ్వర్య ఆయురారోగ్యాలతో పాటు అన్నీ మీరు అనుకున్నట్టు లైఫ్ ముందుకెళ్ళడానికి సదా ఆశీర్వదిస్తారని తెలియజేసుకుని నేను కూడా విరమించుకుంటాను.